Hi friends, welcome back to my channel. నేనైతే ఒక పవర్ఫుల్ టెంపుల్కి అయితే వచ్చానండి. ఆ టెంపుల్ ఏంటో అనుకుంటున్నారా? నిమిషంలో ఉద్భవించిన అమ్మవారు ఇక్కడ స్వయంగా వెలిచారు. నిమిషాంబిక అమ్మవారు. ఏంటంటే పేరులో ఒక్క నిమిషంలో మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఇరవై ఒక్క నిమిషంలో కానీ ఇరవై ఒక్క రోజుల్లో కానీ ఆ కోరిక అయితే నెరవేరుతుందండి. ఇప్పుడైతే గుడిలోకి అయితే వెళ్ళాము. గుడిలో ఉన్న విశిష్టత, ఇక్కడ ఏ ఏ టెంపుల్స్ ఉన్నాయో మనమైతే లోపలికి వెళ్ళి తెలుసుకుందాము. చూడండి, ఫస్ట్ లోపలికి వెళ్ళగానే ఇలా నవగ్రహాల టెంపుల్ అయితే మనకు కనపడుతుంది. ఇక్కడైతే మనం దర్శించుకొని లోపలికైతే వెళ్ళొచ్చు. చూడండి, నేను ఇక్కడ లోపలికైతే వెళ్ళాను. ఇక్కడ మనము అర్చన చేసుకోవడానికి, ఒడి బియ్యం పోయడానికి ఇక్కడ మనం టికెట్ అయితే తీసుకోవాలి. మేము వెళ్ళిన రోజు అయితే చాలామంది అయితే భక్తులు అయితే ఉన్నారండి. ఇంకా ఇప్పుడైతే ప్రదక్షిణాలు అయితే చేస్తున్నాము గుళ్ళో. కానీ చాలా ఇష్టమైన అమ్మవారండి. చాలా అంటే చాలా పవర్ఫుల్ అన్నమాట. గజస్తంభం ముందు నించొని అమ్మవారిని నమస్కరించుకొని ఒక్క నిమిషంలో కోరిక కోరుకోవాలి. కోరిక కోరుకున్న తర్వాత పదహారు ప్రదక్షిణాలు చెయ్యాలి. కోరిక నెరవేరిన తర్వాత మనము నూట ఎనిమిది ప్రదక్షిణాలు అయితే చేయాలి. చేసిన తర్వాత మనం ఒడి బియ్యం అయితే మన తెలంగాణ పద్ధతిలో అయితే అమ్మవారికి ఒడి బియ్యం అయితే సమర్పించుకోవాలి. చూడండి, ఇక్కడ అమ్మవారి టెంపుల్లో ఇంకా ఉప ఆలయాలు అయితే ఉన్నాయన్నమాట. చూడండి, ఇక్కడ కొంతమంది అయితే నిమ్మకాయ దీపాలు కూడా వెలిగిస్తున్నారు. ఇక్కడ వచ్చి ఉప ఆలయాలు వచ్చి విఘ్నేశ్వర స్వామి ఆలయం, ఇక్కడ వచ్చి రాముల వారి ఆలయం కూడా ఉందండి. మనం ఒక్క అమ్మవారిని దర్శించుకుంటే ఇంతమంది అమ్ దేవాలయాలు అయితే మనం దర్శించుకోవచ్చు. ఇక్కడ వచ్చి సాయిబాబా టెంపుల్, దత్తాత్రేయ స్వామి వారు కూడా ఉన్నారు ఇక్కడ. చూడండి, టెంపుల్కి వస్తే మనకి పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుందండి. ఇక్కడ వచ్చి శివాలయము, ఇక్కడ వచ్చి నాగదేవత ఆలయము, ఇక్కడ హనుమాన్ టెంపుల్. చూసారు కదా ఎన్ని ఆలయాలు అయితే ఉన్నాయో, ఉప ఆలయాలు. ఇప్పుడైతే మనమైతే అమ్మవారిని అయితే దర్శించుకుందాము. చూడండి, ఈ అమ్మవారే నిమిషాంబిక అమ్మవారు. చాలా మహిమగల అమ్మవారు అని చెప్పొచ్చు. మీరు చూస్తున్నారు కదా, గుళ్ళో ఎవరో కనపడుతున్నారు.
సినీ యాక్టర్ అనేసి చూసారు కదా, సత్యప్రకాష్ గారండి. మేము వెళ్ళినప్పుడు ఈ సార్ కూడా వచ్చారనమాట. చాలా హ్యాపీగా కూడా ఫీల్ అయ్యాము. ఈ గుడి విశిష్టత గురించి పంతులు గారు అయితే సార్ వాళ్ళకి చెప్తున్నారు. చాలామంది అయితే ఇక్కడికి వస్తూ ఉంటారండి. ఎక్కడెక్కడి నుంచో అయితే చాలామంది వస్తూ ఉంటారు. ఇంకా మేము ఆ సార్ని కూడా కలిసాము, మాట్లాడామన్నమాట. ఇప్పుడు అమ్మవారిని దర్శించుకుందాం. చూడండి, అమ్మవారిని అయితే దర్శించుకోండి మీరు కూడా. గుడి విశిష్టత గురించి పంతులు గారి మాటల్లోనే అడిగి తెలుసుకుందాం మనము.
శ్రీమాత్రే నమః. నా పేరు చందు శర్మ. నిమిషాంబ దేవాలయం, బోడుప్పల్, పెంటారెడ్డి కాలనీ, శ్రీ మాతా నిమిషాంబికా దేవాలయం. వాణిగారు నన్ను చక్కటి ప్రశ్న అడిగారు. ఆలయ చరిత్ర ఏమైనా ఉంటే చెప్పండి పంతులు గారు అని అడిగారు. వారికి సమాధానంగా ఈ దేవాలయం ఏంటంటే సోమక్షత్రియుల కులదైవం, నకాశీలు వర్మాస్ అంటారు, వారి యొక్క కులదైవం. వాళ్ళు ఇక్కడ రెండు వేల ఆరులో అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. అయితే ఈ సోమక్షత్రియులు ఒక కథ చెప్తారు ఏంటంటే, అమ్మవారు హోమగుండం నుంచి ఉద్భవించింది అని. ఉద్భవించినటువంటి సమయంలో అక్కడ ఉన్నటువంటి రాజులంతా కూడా వాళ్ళదైన భాషలో నిమిషంలో ఉద్భవించిన అమ్మవారు నిమిషాంబిక అన్నారు. అదే నానుడిగా వస్తుంది. అనతి కాలంలో ఇక్కడ రెండు వేల ఆరులో ప్రతిష్ఠించారు. ఇక్కడ అమ్మవారు ఆగ్నేయ భాగంలో ఉత్తరాభిముఖంగా ప్రతిష్ఠించబడింది. నైరుతి భాగంలో మహాగణపతిగా ప్రతిష్ఠించబడింది. ఈ దేవాలయంలో ప్రత్యేకంగా ఓం దుర్గే మహేశ్వరి నారాయణి త్రిపుర సుందరి అనే శ్లోకాన్ని ఆధారంగా తీసుకొని దుర్గా మరియు పార్వతీదేవి రెండవ పూజలు కూడా విశేషంగా చేస్తారు. ఈ పార్వతీదేవికి షోడశ రూపిణి అని పేరు. అందుకని నిమిషంలో కోరిక కోరుకొని ధ్వజస్తంభం నుంచి పదహారు ప్రదక్షిణాలు చేయాలి. పదహారు ఎందుకు చేయాలంటే షోడశి అంటే పదహారు అని అర్థం. అమ్మవారికి ఇష్టమైన సంఖ్య పదహారు సార్లు తిరిగినప్పుడు మనము ప్రదక్షిణాలు చేస్తున్నప్పుడు నైరుతి భాగం నుంచి మహాగణపతి మనం చూస్తూ ఉంటాడు. ఓహో, వీళ్ళంతా చాలా దూరం నుంచి వచ్చారు, మరి విఘ్నాలకు అధిపతి నేను అని మనకున్నటువంటి కష్టాలన్నీ కూడా ఆయన తీసివేస్తాడు. తద్వారా ఇరవై ఒక్క రోజులో మన యొక్క కోరికలు, ఇరవై ఒక్క నిమిషంలో మన కోరికలు నెరవేరుతాయని నానుడి. మరి నెరవేరగానే ఏం చెయ్యాలండి అంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ఎందుకంటే నిమిషంలో ఒకే కోరిక కోరుకున్నాం, మనకు ఇంకా ఎక్కువ కోరికలు ఉన్నప్పుడు ఎలా అంటే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసినప్పుడు మన మనస్సులో ఉన్నటువంటి బాధలన్నింటినీ కూడా నివృత్తి చేసి విజయులుగా మారుస్తారు పార్వతీ దుర్గా విఘ్నేశ్వరుడు దేవాలయంలో జరిగేటువంటి పూజలు. ఈ విధంగా నూట ఎనిమిది ప్రదక్షిణాలు కాకుండా మరి అమ్మవారికి చక్కగా ఒడిని బియ్యంతో నింపాలి. ఒడి బియ్యం అది తెలంగాణ ప్రాంతం, మా ఆంధ్ర అండి మాకు తెలియదండి, తెలియకపోతే హుండీలో డబ్బులు వేయండి, మనము ఒడి బియ్యం సమర్పించినట్టుగా ఫలితం వస్తుంది. అది ఇక్కడ ఉండేటువంటి ఈ దేవాలయంలో ఉండే చరిత్ర. రావాలి, మనస్సులో కోరిక కోరుకోవాలి, పదహారు ప్రదక్షిణాలు చేయాలి. కోరిక కోరిక నెరవేరితే నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ఈ ఒడి బియ్యం అనేసరికి అందరూ రాత్రి తొమ్మిది గంటలకు కూడా బియ్యం తెస్తున్నారు. కుదరదండి, ఉదయమే ఓడి బియ్యం తీసుకురావాలి, ఉదయమే ఓడి బియ్యం సమర్పించాలి. సూర్యుడు లేకుండా ఎలాంటి ఓడి బియ్యాన్ని సమర్పించడానికి వీల్లేదు. మూడోది, ఈ దేవాలయంలో ముఖ్యంగా బోనము అనేటువంటిది తీయరు కనుక ఉదయం సమర్పించడం వల్ల మనం సమర్పించడానికి రెట్టింపు ముట్టింపు మనకు భక్తి భావన అనేటువంటిది కలిగి విజయములు పొందుతాము. అఖండ విజయ ప్రాప్తిరస్తు, జగన్మాత రక్షతు తదాస్తు.
ఏ రోజైనా పోయొచ్చా ఓడి బియ్యం?
ఏ రోజన్నా
అమ్మా చక్కగా అండి, దేవుడికి సేవ చేసేటప్పుడు ఏ రోజు అని ప్రశ్నించడానికి వీల్లేదమ్మా. ఎందుకంటే నిత్య కళ్యాణం పచ్చతోరణం దేవాలయంలో. అలా ప్రతినిత్యం కూడా మూడముంది అంటే అమ్మవారికి బియ్యం పోయొచ్చా? అమ్మవారికి మూడముకు సంబంధం ఏంటండి? మనకు భక్తి భావన ముఖ్యం. మనకు ఏదో కోరిక ఉంది, కోరిక మూడముంది కోరుకోకుండా ఉంటామా అండి? కోరుకుంటాం. కనుక మూడములో అయినా కూడా బియ్యం పోయవచ్చు, అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చు.
ఇది నిమ్మకాయల దీపాలు పెడతారు కదా, అవి ఎప్పుడు పెడతారు?
చాలా మంచి ప్రశ్న. నిమ్మకాయల దీపాలు అనేటువంటిది ఇది రాహుకాల దీపాలండి. ముఖ్యంగా రాహుకాలం ఉన్నప్పుడు సమర్పించేటువంటి దీపాలు. కానీ మనకేం అలవాటైందంటే ఏ గుడికైనా దీపాలు పెట్టడము రావడము, ఆ దీపాలు ఎందుకు పెడుతున్నామో తెలియదు. పక్క వాళ్ళని చూస్తాం, మనం ముందు వాళ్ళని పెడతాం, ముందు వాళ్ళని చూసి పక్క వాళ్ళు పెడతారు. ఆ నిమ్మకాయల దీపాల గురించి కూడా చాలా చక్కటి విశ్లేషణ ఉంది, ఇప్పుడు నాకు సమయం లేదు. కానీ నిమ్మకాయ దీపం రాహుకాల సమయంలో పెట్టడం విశేషం. శుక్రవారం నాడు పదిన్నర నుంచి పన్నెండు గంటల వరకు రాహుకాలం, కానీ ఒంటి గంట వరకు కూడా పెడుతుంటారు. ఫలితము అనేటువంటిది ఇప్పుడు దేవాలయ దర్శనం కూడా పన్నెండున్నర వరకే దర్శనం, పన్నెండున్నర తర్వాత లేదు. నిజానికి శాస్త్రం ఏం చెప్పింది? ఉదయం ఆరు నుంచి ఎనిమిది ప్రథమం, ఆ ఎనిమిది నుంచి మధ్యమం, ఎనిమిది నుంచి పది నుంచి అధమం. కానీ మనకు వీలున్నప్పుడు దేవుడు, లేకపోతే దేవుడు లేదు. ఆలోచించండి. విజయోస్తు. సమయానికి దేవుని దర్శనం చేసుకోండి. విజయ.
విన్నారు కదా పంతులు గారి మాటల్లో ఇక్కడ గుడి విశిష్టత. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం పదహారు ప్రదక్షిణాలు చేసి మనం ఒక నిమిషంలో కోరిక కోరుకుంటే ఇరవై ఒక్క రోజుల్లో కానీ ఇరవై ఒక్క నిమిషంలో కానీ మనకైతే కోరిక నెరవేరుతాయండి. మీరు కూడా వచ్చి ఈ ఆలయాన్ని అయితే దర్శించుకోండి. చాలా అంటే మహిమగల ఆలయం అని చెప్పొచ్చు. ఎక్కడి నుంచో వస్తున్నారండి చాలామంది. చూడండి, ఇక్కడ సార్ వాళ్ళు కూడా వచ్చారంటే మీరే అర్థం చేసుకోండి. ఇంకా చాలా పవర్ఫుల్ అమ్మవారు అని చెప్పొచ్చు. ఇంకా దసరా టైంలో నవరాత్రులు ఉంటాయి కదండి, రోజుకు ఒక్కొక్క రూపంలో అయితే అమ్మవారిని అయితే అలంకరిస్తూ ఉంటారండి. చాలా అయితే విశిష్టత ఉంటుంది. ఇక్కడ ఇక్కడ చూడండి, ఒడి బియ్యాన్ని కూడా మనము కలుపుతూ ఉంటాం కదా, ఏమేమి కావాలో అని ఇక్కడైతే మెన్షన్ చేశారండి. ఇంకా ఇక్కడనేమో సత్యప్రకాష్ గారికి వాళ్ళ బాబు ఎల్లో షర్ట్ వేసుకున్నారు కదా, వాళ్ళ బాబు అనమాట. ఇంకా తను కూడా రెండు మూడు సినిమాలతో తీశారు. ఇంకా అమ్మవారిని దర్శించుకుందాం అనేసి ఈ టెంపుల్కి అయితే వచ్చారు. అమ్మవారి ఆశీర్వాదము బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారు. ఇంకా అన్ని మూవీస్ సక్సెస్ అవ్వాలని మనం కూడా కోరుకుందాము. ఇంకా అమ్మవారు కూడా మంచి ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుందాము. అమ్మ దీవెన, ఊలాల అని టూ మూవీస్ తీశారంట సార్ చెప్పారు. అసలు మేము సార్తో కూడా మాట్లాడాము. చాలా బాగా అయితే మాట్లాడారండి. అసలుకి మనము సినిమాలో చూస్తూ ఉంటాం కదా విలన్ లాగా, అస్సలు అలా అయితే లేరు. చూడండి ఎంత బాగా మాట్లాడారో మాతోటి. సార్ అయితే మాకు మంచి బ్లెస్సింగ్స్ అయితే ఇచ్చారు. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా నేను టెంపుల్కి వెళ్ళాను కాబట్టి నాకు చాలా హ్యాపీగా ఉంది.
మీ పేరు?
అమ్మవారి దయ వల్ల అందరూ అయితే బాగుండాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మీ పేరు? వాణి అండ్ లావణ్య. ఇవాళ రోజు అంటే ముప్పయో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం Nimishambika గుళ్ళో చెప్తున్నాను, అతి త్వరలో మీరు కోటీశ్వరులు అయిపోతారు.
నేను కూడా సక్సెస్ అవ్వాలనేసి మీరు కూడా ప్రార్థించండి, మీరు కూడా కోరుకోండి. Bless me. Thank you. Oh, thank you.
A and కోటీశ్వరులు అయిపోయి, ఎందుకంటే రేపు గురువు మారుతున్నాడు. సో మారిన తర్వాత ఖచ్చితంగా వాళ్ళ తన ప్రభావం ఎక్కువ ఉంటుంది. కోటీశ్వరులు అయిపోవాలి. మీ అందరూ చాలా హ్యాపీగా ఉండాలి.
Thank you sir. మీరు కూడా అలానే ఉండాలి ఖచ్చితంగా.
Thank you very much.
Thank you so much.
నువ్వులే.